ఓం శాంతి. శివరాత్రి సందర్భంగా బాబా వచ్చి చెప్పిన మహావాక్యాలు తెలుసుకుందామా? ఈరోజు ఎవరికి స్వాగతం చెప్పే రోజు? తండ్రి మరియు పిల్లలకి చెప్పే రోజు. కానీ కొంతమంది పిల్లలు తమను తాము మర్చిపోయారు, బాబాను కూడా మరిపింపజేశారు. ఈరోజు మొదట్లో వాళ్ళ స్వాగత రోజు. ఎన్ని ఉత్తరాలు వచ్చేవి మర్చిపోయారు కదా. ఇది నిశ్చయం, ఇది చదువు అని. ఎప్పుడైతే నిశ్చయం స్థిరంగా ఉంటుందో ఆ కార్యం కూడా ఎలా నడిచేదో అలా నడుస్తూ ఉంటుంది. మనం నిశ్చయం ఉండాలి, కానీ ఎలాంటి కార్యమైనా సరే అది నడుస్తూ ఉంటుంది అని బాబా అంటున్నారు. నిశ్చయం లేకపోతే కార్యంలో కూడా కొద్దిగా పిల్లలు తమ కర్తవ్యం తెలుసుకుంటున్నారా? నేను ఎవరికి పిల్లవాడిని అని. మనం ఎవరికి పిల్లవాళ్ళమి? ఎవరు పిల్లవాళ్ళం మనం? బాబా శివ పరమాత్మ యొక్క పిల్లలం కదా. బాబా సదా ఉండేవారు, మరి పిల్లలు కూడా సదా ఉంటారు. దేహాభిమానం స్వధర్మాన్ని మరిపింపజేస్తుంది. మర్చిపోవటం ద్వారా కార్యం ఎలా నడుస్తుంది? ముందుకు వెళ్ళే ఎలా వెళ్తారు? ఎప్పుడైతే బాబా తన పరిచయం ఇచ్చారో అప్పుడు పిల్లలకు కూడా తమ పరిచయం లభించింది. ఎంత సమయం నుండి ఈ లక్ష్యాన్ని గట్టిగా చేసుకోవటానికి శ్రమ చేశారు? ఆ శ్రమకి ఫలం ఎంతవరకు వచ్చింది? కేవలం జ్ఞాపకం తెప్పించటానికి చెప్తున్నాను, మురళి చెప్పడానికి రాలేదు. బాబా అన్నారు. మరిపింపజేస్తున్నారు, బాబాను కూడా మర్చిపోతున్నారు, మీ స్వధర్మాన్ని మర్చిపోతున్నారు. దానిని గుర్తు చేయడానికి వచ్చాను కానీ మురళిని వినిపించడానికి కాదు అని అంటున్నారనమాట. కేవలం పిల్లలను కలుసుకోవడానికి వచ్చాను. ఈ బిడ్డ చెప్తుంది, పిల్లలు మిమ్మల్ని చాలా జ్ఞాపకం చేస్తున్నారు, మీరు వస్తే సంతోషపడతారని.
కానీ నిత్యం ఉన్నవారు సంతోషంగానే ఉంటారు. అయినా కానీ పిల్లలను కలుసుకునేటందుకు కొద్ది సమయం కొరకు రావలసి వచ్చింది. స్వమానం యొక్క స్మృతి ఇప్పించడానికి వచ్చాను. పిల్లలు సదా మిమ్మల్ని మీరు సౌభాగ్యశాలిగా భావించండి. ఎవరికైతే తండ్రి, టీచర్, సద్గురువుతో పూర్తి సంలగ్నత సంబంధం ఉంటుందో వారిని సదా సౌభాగ్యశాలి అని అంటారు కదా. ఎవరికైతే సదా శివ పరమాత్మతో సంలగ్నత సంబంధం ఉంటుందో వారిని సదా సౌభాగ్యశాలి ఆత్మలు అని అంటారు. అచ్చా, ఓం శాంతి.